Prawns
Telugu రాదు, English medium అంట.
prawns curry.
ఇప్పుడు అనగా పెట్టావి అన్నం మాడి మసిగొబ్బ అయిపోయింది.
ఏది నేను అంతా ఏ వెలిగించాను,
వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి అయితే ప్రార్థన చేయించుకోవడానికని వెళ్తున్నారు.
ఫస్ట్ దేవుణ్ణి గుర్తుపెట్టుకుంటాం, అలాగే సెకండ్ చదువుని కూడా నేర్చుకుంటాం.
Very very good.
తర్వాత మీ పేరు నిలబెడతాం.
ఈరోజు మార్నింగే నేనైతే కనుక పిల్లల్ని స్కూల్కి అదే హాస్టల్కి దేవెట్టే రోజు అన్నమాట. మేమైతే రెడీ అవుతూ ఉన్నాము. మా ఆయన గారు పొద్దుటే రెడీ అయిపోయి వంట అయితే చేస్తూ ఉన్నారు. ఇక సగానికి వచ్చేంత వరకు కూడా వీడియో తీయాలని ఆలోచన అయితే రాలేదు మాకు.
అబ్బా అల్జుడా ఎంత చేస్తున్నాడు.
మా బిజీలో మేము ఉన్నాము. అంత అంత కారంగానే వేసామనుకో ఇంకెవ్వరు తినరు, నువ్వే ఒక్కడవే తినాలి.
నీరు ఎక్కువ వేస్తాం. ఇది అంతా ఓ స్పూన్ వస్తుంది.
నీళ్ళు ఎక్కువైతే టేస్ట్ ఉంటుంది.
అది
సరిపోయింది. పిల్లలైతే రెడీ అవుతూ ఉన్నారు. ఏంటో బెంగా బాధాలకి ఏం తెలియట్లేదు. వాళ్ళకి అనిపిస్తుంది సింపుల్గా హాస్టలే కదా, ఏం కష్టం ఉండదు అనుకుంటున్నారు. ఇదేదో ఊరెళ్ళి ప్రయాణంలా ఉంది.
అలా బోలెడు మంది ఉంటారు.
అసలు వాళ్ళ డాడీ ఫీలింగ్ ఏమంటున్నాడో చూసారా, చాలా మంది ఉంటారు అక్కడ అన్నారు. చెప్పే మీ పిల్లలు ఇలా వెళ్ళిపోవడం వల్ల నీ అభిప్రాయం చెప్పాలండి.
నా పిల్లలు వెళ్ళిపోవడం వల్ల నాకు చాలా ఆనందం. ఎందుకంటే వాళ్ళ ప్రయోజకులై వస్తారని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఉంటే అన్ని కొన్ని నీళ్ళైనా ఇంత ఇంత అయింది.
అన్ని నీళ్ళే వేయకు, కొంచెం మాత్రమే ఇయ్యి, అంతే సరిపోతుందిలే, ఎక్కువైతే ఏం అవసరం వద్దు. ఏం కూర అది చెప్పు, నీ నోటితో వినాలని ఉంది.
ఇది prawns,
Telugu రాదు, English medium అంట.
prawns curry,
prawns ఇంకేటి చెప్పాలి.
prawns, onions, tomatoes, green fingers,
green కాదు lady fingers.
lady fingers.
అద్దా అది చింతల్లి దువ్వని తెచ్చుకో. ఏటో హ్యాపీగా ఉంది నా పిల్లలు, లేకుంటే రేపు నుండి నా ఇల్లు సందడే ఉండదు. ఏం చేస్తాం మరి, వాళ్ళ చదువుల కోసం ఏదైనా చేయాలి కదా. నా పొట్టుదోళ్ళు అయితే ఇవన్నీ నేను కోసిస్తే వండుతున్నాడు, కోసిచ్చేసి చేసి అన్నీ ఇప్పుడు వెళ్ళాను నేను రెడీ అవ్వడానికి.
ఇంకా వేయాలి నీరు, కొన్ని కొన్ని నీళ్ళు పుచ్చిలా తినాల, కూరలాగా అయితే చాలు.
పుచ్చా? ఏం పుచ్చి నాయన?
చేప పుచ్చు
పుచ్చు. వాళ్ళ రోజుల్లో పుచ్చి అనేవారండి. ఇప్పుడు మనమైతే కనుక గ్రేవీ అంటాము.
నీ దగ్గర రబ్బర్ ఉంటుంది, వాళ్ళు చేస్తారు.
సరిపోతా కదా నీరు.
నీళ్ళు సరిపోతే మూత తొందరగా. నిన్న సాయంత్రం అన్నీ అయిపోయి ఇవన్నీ చేయడానికి నాకు చాలా చాలా టైం పట్టిందన్నమాట. ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళకి హాస్టల్ పంపించడానికి తల ప్రాణం తోకొచ్చింది నాకైతే కనుక. ఇప్పటికైతే కనుక పూర్తయ్యి నిన్న సాయంత్రం తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ ఒక్క రోజైనా వీళ్ళతో ఉండాలనే ఉద్దేశంతో తీసుకెళ్ళలేదు. అలా అయితే అయింది మరి.
మాకేమో హ్యాపీగా ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏం తెలీదు.
వాళ్ళకైతే హ్యాపీగా ఉందంట, అది తెలియదు కదా హాస్టల్ అంటే, దానివల్ల.
ఏం చేస్తాం, హాస్టల్లో ఉండి చదువుకుంటే కొంచెం జ్ఞానం అది వస్తుందని. ఇంటి దగ్గర అయితే వీధిలో తిరిగేస్తున్నారు, దానివల్ల పంపించడం. కానీ బుజ్జి చాలా తడిగా ఉందిరా, పక్కన పెడతాను.
ఇప్పుడు ఏమన్నా చెప్పండి.
పొద్దుకే కూల్ డ్రింక్ మాత్రం తాగుతాను. ఎందుకు అలా అరుస్తావు?
నేను అరిసే మనిషిని.
మురిగే కుక్క ఏంటంటారు, రాలేదు నాకైతే. కానీ ఆపేసి మురిగే మురిగే కుక్క కరవదు సామెత. దా దా తీసి పడిచేసి మళ్ళీ వెంటనే.
అరిసే కుక్క కరదు. అమెజాన్
మా పెద్ద పాప అయితే ముందుగానే రెడీ అయిపోయింది. తను ఎవరు రెడీ చేయవసరం లేదు, రెడీ అయిపోద్ది. డిమార్ట్లో తీసిన డ్రెస్ అన్నమాట. ఎలా ఉంది? బాగుంది కదా? క్లాత్ అది భలే స్ట్రెచబుల్గా బాగుంది.
డాడీ డైలాగ్ డాడీ ఏదోటి.
ఇందాక వేసింది అంత గట్టిగా అరుస్తావు.
మరి
వాళ్ళ డాడీ అయితే సామానం బయటకి ఆటోలో పెట్టేయే మొత్తం అంతాను. అది మొత్తం బ్యాగ్ కూడా పట్టుకెళ్ళి హ్యాపీగా వెళ్తున్నారు. మరి ఎలా ఉంటారో ఏంటనేది నాకు తర్వాత తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు అసలు. చాలా హ్యాపీగా ఉంది మా ఐస్ తల్లికి అయితే కనుక. చూసారా, సంతోషంగా అన్నీ చేస్తున్నారండి. అన్నీ పెట్టావా? టెస్ట్లు మొత్తం, బుక్స్ అన్నీ,
టవల్ పెట్టేసాను అందులో. ఆ కొబ్బరి నూనె పౌడర్ కనాలి.
కొబ్బరి నూనె పౌడర్ అన్నీ కొనేసాం.
దువ్వాళ్ళు
కానీ అవి ఉండిపోయి ఇంకాను.
ఏ
కొబ్బరి నూనె పౌడర్ దువ్వాను.
కొబ్బరి నూనె పౌడర్ కొనలేదు.
ఫోటోలు కదా, ఫోటో నాకు లేదు కదా, అక్కడ లేదా
అక్కడ లేదు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు దారిలో కొంటాను ఏమో, ఏదో పెద్ద డబ్బా కొంటాను.
కొబ్బరి నూనె మరి ఎంత అంటుంది?
అలా అయింది. వెళ్ళండి.
ఇప్పటికైనా యూట్యూబ్
వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి అయితే ప్రార్థన చేయించుకోవడానికని వెళ్తున్నారు. మరీ మరీ చెప్పాడు. అంటే అది పాస్టర్ గారండి, వాళ్ళ పెద్దనాన్నే. ప్రార్థన ప్రార్థన చేయించుకొని. చింతల్లి ఎప్పుడు అనగా పెట్టావి అన్నం మాడి మసిగొబ్బ అయిపోయింది.
ఏది నేను అసలు ఏ వెలిగించాను నేను నేను ఏమి అసలు అయ్యప్ప
ఎవరెట్టారు మరి? ఓ బాబో, చూసావు ఎప్పుడుదో మొత్తం మాడిపోయింది అన్నం అంతాను.
నువ్వు పెట్టుకో
అన్నం అయితే పొద్దుటే వంట చేసేసాను అన్నమాట. ఇంకా లేట్ అవుతుంది కదా, అక్కడ ఏ టైంకి పెడతారో ఏటో తెలియదు అనేసి పిల్లలకి కొంచెం అన్నం పెట్టేసి తీసుకెళ్దామని.
ఆడింది.
సరే ఇంక కూర అయిందో లేదో చూడండి. అన్నం పొయ్యి మీద పెట్టి అన్నం ఆర్చిన తర్వాత మర్చిపోయాను. నేను ఎప్పుడు పెట్టాను ఏంటి కంగారులో నాకే తెలియదు.
టిఫిన్ కూడా ఆడదేనమ్మా.
అన్నీ అక్కడ ఆలయం మొత్తం ఇగో ఎలా మాడిపోయిందో చూడే. కంగారు ఏది ఎలా ఉందో ఎప్పుడు పెట్టా నేను, ఎట్ నువ్వు పెట్టలేదా?
నేను అసలు దగ్గరకు వచ్చానా?
అన్నం సొక్కం సొక్కం మాడిపోయింది. ఇలా చూపి మొత్తం అంతా మాడిపోయింది. ఏ పని నేను అనుకుంటున్నాను కూర కూర పొయ్యి మీద ఎట్టేటప్పుడు ఎట్టిన ఎట్టిందన్నమాట. ఇప్పటికి ఇంకా అలా మర్చిపోయాను.
అందులో చూడు, మాకు ఒకటే చేత లేదు. ఇక్కడ వరకు తెస్తున్నావా?
అధ్యక్షుని తల్లి ఆ పిల్లకంటి
నేను తెస్తాను, నేను తెస్తాను, నేను తెస్తాను, తెస్తాను. మరి అందంగా ఉంటారు, ఒక వీడియో చేస్తామని.
నుండి వేయట్లే, ఇది అయిపోద్ది కదా. కూర అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇదైతే కూర నేను వండలేదులేండి, వాళ్ళ డాడీ వండాడు ఈరోజు. పచ్చిరొయ్యలు బెండకాయను పచ్చిరొయ్యలు బెండకాయ చేసే చేసానన్నమాట.
హలో
అయితే ఏంటంటే తినేసి బయలుదేరదామని, చాలా దూరం కదా ఊరు, వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది.
తీసేయాలి.
ఒకవేళ మళ్ళీ ఇంకా బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది, వీళ్ళని జాయిన్ చేయించడం ఇదంతా ఏమంటారు అనేసి. ఇంకా ఫోటో కూడా ఫ్యామిలీ ఫోటో ఒకటి ఏమన్నారు, ఆ ఫోటో కూడా తీసుకుని ఇంకా లేట్ అవుతుంది కదా, అందుకు ఇంకా తినేసాక బయలుదేరదాం అనేసి. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ అన్నీ అయిన తర్వాత మంచిగా పాపం నా చిన్ని పిల్లలు ఇద్దరూ రెడీ అయిపోతున్నారు. నా బంగారు తల్లులు హ్యాపీగా మంచిగా చదువుకుని అక్కడ మీ పిల్లలిద్దరూ వెరీ గుడ్ అనిపించుకోవాలా, ఓకేనా?
ఫస్ట్ దేవుణ్ణి గుర్తుపెట్టుకుంటాం, అలాగే సెకండ్ చదువుని కూడా నేర్చుకుంటాం.
Very very good.
తర్వాత మీ పేరు నిలబెడతాం.
Wow super నా చిన్ని కూతురు, thank you నాన్న. అదొక్కటి చాలు నాకు ఏం చేయకపోయినా, ఓకేనా? మంచిగా ఉండాలి మరి, అందరితో కలిసిపోయి ఆడకూడదు, ఓకేనా?
ఓకే అమ్మ, ఖచ్చితంగా చేస్తాం. అందరితో కలిసి ఆడాలి.
బాయ్.